ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీ నేతలు ఒకే కార్యక్రమంలో పాల్గొనటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నూజివీడులో గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మంత్రి kolusu parthasarathy, ఎమ్మెల్యే గౌతు శిరీషతో పాటు మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కూడా పాల్గొన్నారు. అధికార పార్టీలో ఇప్పుడిది హాట్ టాపిక్గా మారింది. పార్టీ అధినేత చంద్రబాబు ఇంటిపై దాడి చేసిన కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తితో ఎలా వేదిక పంచుకుంటారు అని సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. దీంతో మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీష క్లారిటీ ఇవ్వక తప్పలేదు. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వైసీపీ నేత జోగి రమేష్తో కలిసి పాల్గొనటం వల్ల టీడీపీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతిని ఉంటే క్షమించాలని మంత్రి పార్థసారథి కోరుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్, జోగి రమేష్ అంటే కుల సంఘ మీటింగ్కి హాజరు కావటం,
ఇది ఈ మొత్తం వ్యవహారం టీ కప్పులో తుఫాన్ లాంటిది. తెలుగుదేశం కేడర్కి ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల, తెలుగుదేశం నాయకత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల అసంతృప్తి ఉంది. ఈ అసంతృప్తి వేర్వేరే రూపాల్లో బయటపడతా ఉంటుంది. ఇప్పుడు జరిగిన ఘటన పెద్ద ఘటన ఏం కాదు, కానీ ఇది ఒక అవకాశం.
మొన్న మొన్న సానా సతీష్ విషయంలో కానీ, అంటే రాజ్యసభ సభ్యులు
ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాని ద్వారా బయటపడుతున్నారు. అట్లా ఇందులో బయటపడి పడ్డారు అనుకుంటున్నా. విషయం ఏంటి, గౌతు లచ్చన్న యాక్చువల్లీ చాలా పెద్ద నాయకుడు, ఈ తరానికి తెలియదు, రాష్ట్ర స్థాయి నాయకుడు, ఎస్పెషల్లీ వెనకబడిన తరగతుల్లో బీసీ నాయకుడు. ఆయన విగ్రహం పెడుతున్నారట ఎక్కడ, నూజివీడులో పెట్టి ఎవరెవరినో పిలిచినట్టున్నారు. సో ఇట్లాంటి వాటికి జనరల్గా వస్తూ ఉంటారు అన్ని పార్టీల వాళ్ళు. అయితే జోగి రమేష్ రావడం దానికి ఆయన పక్కన పార్థసారథి, మంత్రి పార్థసారథి, ఇంకో పక్కన గౌతు శిరీష, పలాస ఎమ్మెల్యే, గౌతు లచ్చన్న గారి అమ్మాయి, సారీ మనవరాలు, తర్వాత ఇంకొకరు కొనకళ్ళ నారాయణ, ఆర్టీసీ చైర్మన్గా వేశారు మన ఈ మధ్యన.
మనవరాలు
ఆయన కూడా చాలా సీనియర్ లీడరు, రెండుసార్లు మూడుసార్లు ఎంపీగా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు కూడా ఉన్నారు. అయితే ఆ ఫొటోస్ ఎట్లాంటివి వచ్చినాయంటే, వీళ్ళందరి మధ్యలో ఉన్నాడు జోగి రమేష్ హీరోలాగా. అతను ఆ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఏదో చేస్తారు, ఆయన ఆయన చేస్తుంటే మిగతా వాళ్ళు నిలబడి ఉన్నారు. అలాగే ఏదో ఊరేగింపు లాంటివి జరిగినట్లుంది జీప్ మీద, అందులో కూడా
ఒకే కారులో వెళ్ళారు
అందులో కూడా మధ్యలో జోగి రమేష్ ఉంటే అటు ఇటు వీళ్ళు ఉన్నారు.
వీళ్ళున్నారు.
ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇచ్చారు? మామూలుగా ఎవరికైనా వేరే వేరే పార్టీ వాళ్ళు పాల్గొనవచ్చు, కానీ జోగి రమేష్కు ప్రత్యేక చరిత్ర ఉంది. అదేమిటి, చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేశాడు, తర్వాత బూతులు కూడా తిట్టాడు చాలా, కొడాలి నాని వీళ్ళ స్టైల్లో చాలాసార్లు సంతోషపెట్టడానికి జగన్మోహన్ రెడ్డిని, ఈవెన్ అసెంబ్లీలో కూడా తిట్టాడు ఇన్ఫ్యాక్ట్.
చంద్ దాడి సార్. ఇప్పుడు కొడాలి నాని అంటే వీళ్ళందరూ టీడీపీ తమ్ముళ్ళు, కొడాలి నానిని రోజాను కూడా కలిపేసుకోండి, ఇంకెందుకు ఆలస్యం అని
అదే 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 వచ్చింది, వస్తాను అక్కడికి. అంటే ఈ అసంతృప్తి ఎట్లా వ్యక్తమైంది అనేది అట్లా జోగి రమేష్ రావడం పట్ల అభ్యంతరం ఉంది, వేరే వాళ్ళైతే బహుశా ఉండేది కాదేమో. అది నిన్న కొంచెం ఉదయం పూట వచ్చింది అట్లా. ఏంటి ఈ రకమైన విమర్శలు రావడం స్టార్ట్ కాగానే గౌతు శిరీష ఈవెన్ పార్థసారథి కూడా ఏదో కొంచెం వివరణలాగా ఇచ్చారు.
జోగి రమేష్
ఏంటి ఇది
గౌడ్ మీటింగ్.
అంటే ఒక ఒక కులం లేక సామాజిక వర్గం వాళ్ళు అందరినీ పిలిచారు కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ వచ్చారు, దానికి తోడు మాకు తెలియదు ఎవరు వస్తున్నారో వేరే వాళ్ళు, జోగి రమేష్ వస్తున్నాడని కూడా తెలియదు అని. అయితే జనం ఇంకా విజృంభించారు దాని మీద, తెలియకుండా ఎట్లా వెడతారు, ఎవరు వస్తున్నారో కనుక్కోరా మీరు ఒక మీటింగ్కి వెళితే, తర్వాత ఒకళ్ళు వెళ్ళిన తర్వాత ఆయన కనిపించాడు అనుకుందాం, అప్పుడైనా సరే ఆయన పక్కన పెట్టుకొని మనం ఎందుకు వెళ్ళాలి అని అనుకోవాలి కదా. ఎస్పెషల్లీ మీ పార్టీ నాయకుడి మీద ఆయన ఇంటి మీద దాడి చేసిన వ్యక్తి అతను, తర్వాత అసెంబ్లీలో బయట కూడా చాలా దుర్భాషలాడాడు చాలాసార్లు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పార్టీలో ఇతరులను కూడా. అట్లాంటి వ్యక్తి పక్కన నిలబడడానికి మీకు సిగ్గు అనిపించలేదా, మీకు ఇంగితం లేదా, ఇట్లాంటివన్నీ ఏవో రాసేస్తారు కదా అన్నీ అన్నీ రాశారు. అది చివరికి ఏ స్థాయికి వెళ్ళిందంటే సోషల్ మీడియాలోనే ఇదంతా కూడా పార్టీ నాయకత్వం దృష్టికి కూడా వెళ్ళింది, ఎట్లా జరిగింది అని. వాళ్ళంతా వాళ్ళైతే పట్టించుకునేవాళ్ళు కాదేమో, ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఇట్లా రెచ్చిపోయి అందరూ మాట్లాడుతున్నారో వెంటనే దాన్ని నోటీస్ చేసి నారా లోకేష్ వివరణ అడిగాడు, ఆగ్రహించాడు, ఇట్లాంటి వార్తలు వచ్చినాయి దీని మీద. ఆ వెంటనే Parthasarathy as well as Gouthu Sirisha ఇద్దరు కూడా మాట్లాడారు. బేసికల్లీ ఏమున్నది, పార్థసారథి ఏమో నేను టీడీపీ నాకు చాలా గుర్తింపు ఇచ్చి ఇచ్చింది, చంద్రబాబు గారు నాకు ఎంతో గుర్తింపునిచ్చారు, లోకేష్ గారు ఎంతో గుర్తింపునిచ్చారు, వాళ్ళ రుణం తీర్చుకోలేనిది కాబట్టి నేను ఏదన్నా తెలియక చేస్తే పొరపాటు క్షమించాలి, చంద్రబాబు నాయుడు గారికి కూడా క్షమాపణ చెప్తున్నాను, ఇట్లా మాట్లాడాడు. గౌతు శిరీష కూడా ఒక వీడియో చేసింది. ఫస్ట్ ఏమో కొంచెం సమర్థించుకోవడానికి ట్రై చేసింది ఆవిడ కూడా, తర్వాత అర్థమైంది ఇది కొంచెం ఎక్కువ ఉన్నది రెసిస్టెన్స్ అని ఒక వీడియో రిలీజ్ చేసి, ఇది తెలియక మేము అటెండ్ అయ్యాము, పొరపాటు జరిగింది, మళ్ళీ భవిష్యత్తులో ఇట్లాంటివి రాకుండా చూసుకుంటాము అన్నట్టుగా మాట్లాడింది ఆవిడ.
అయినా కూడా నిన్న సాయంత్రం వరకు ఇది నడిచింది బాగానే. అంటే ఇందులో ఉన్న ఇంకో ప్రాబ్లం ఏంటి, kolusu parthasarathy ఎన్నికల ముందే వైసీపీ నుంచి ఈ పార్టీలో చేరాడు, అదొక సమస్య. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఇష్యూ అంటే నా వరకు నాకు అనిపించింది, గౌతు లచ్చన్న లాంటి వ్యక్తిని ఒక కులానికి నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడ్డారు వీళ్ళని. అతను జనరల్గా చాలా పెద్ద నాయకుడు, రాష్ట్రస్థాయి నాయకుడు. అతను ఏదో ఒక కులానికి పరిమితం చేసి ఆ విధంగా చేసి దాన్ని సమర్థించుకోవటం, మళ్ళీ అందువల్ల పిలిచాము అన్నట్టుగా అది కూడా ఎందుకు చేశారు అనేది ఒకటి. అయితే ఇంతకుముందు నువ్వు అన్నట్టుగా తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే చాలా విషయాలు అసంతృప్తి ఉంది కదా, ఇక దాన్ని దీన్ని అడ్డం పెట్టుకొని అందరూ ఫుల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చేశారు వాళ్ళ అసంతృప్తికి. ఏంటి, పార్థసారథి నిన్న మొన్నటి వరకు వైకాపాలో ఉన్నాడు, అందువల్ల ఆయనకి వైకాపా వాసనలు పావు అని. ఆవిడ శిరీష్ గారేమో ఆవిడ ఇంత అపాలజీ చెప్పినా కూడా అతను జోగి రమేష్ మీద ఒక్క మాట కూడా లేదు, ఇట్లా పాయింట్అవుట్ చేశారు ప్రతి అన్నమాట రకరకాల కామెంట్స్. ఎస్పెషల్లీ నేను చెప్పాను కదా ఈ ఫోటో ఒకటి, ఈ ఫోటో చూస్తే కొంచెం కడుపు మండి మండినట్టుంది ఈ తెలుగు తమ్ముళ్ళందరికీ. దాన్ని పెట్టి చాలా ట్రోల్ ట్రోలింగ్ చాలా చేశారు.
ట్రోల్స్ చేస్తున్నారు.
బాబుగారి ఇంటి మీద దాడికి వచ్చిన వ్యక్తికి తెలుగుదేశం నేతలు ఎంత గౌరవిస్తున్నారో చూడండి అని చెప్పి ఏదో బాగుందయ్యా చంద్రం అని రా అని కొంతమంది, ఇక ఇంతకుముందు నువ్వు అన్నట్టు కొడాలి నాని వంశీని కూడా ఇంకా ఎక్కించేసుకోండి మీ బండి మీద ఇంకెందుకు, ఇంకా ఇంకా మిగిలింది ఏంటి అని, అంతా వాళ్ళంతా పైన ఉండే వాళ్ళంతా ఒకటే, కింద కార్యకర్తలు మనమే వెర్రివాళ్ళం అన్నట్టుగా ఒకటి.
ఏక్ కింద వెరీ బ్యాడ్.
ఇది నాకు నచ్చింది చాలా. అదేంటంటే వైసీపీ అధికారం కోల్పోయాక ఆ పార్టీలో కంటే టీడీపీలోనే వైసీపీ వాళ్ళు స్వేచ్ఛగా కనపడుతున్నారు అని చెప్పి ఎవరో రాశారు.
కరెక్ట్.
సో ఇట్లా బాగా తీవ్రంగా రియాక్షన్ వచ్చింది. దీని మీద నా అభిప్రాయం ఏంటంటే, ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టు గౌతమ్ లచ్చన్న లాంటి వ్యక్తిని ఆ కులస్థాయికి తీసుకురావడం ఒకటి దురదృష్టకరం, ఫస్ట్ పాయింట్. అయితే జోగి రమేష్ ఇందులో పాల్గొన్నాడు అని చెప్పి అంత మాత్రానికే ఈ కేడర్లో ఇంత కోపం వచ్చింది అని చెప్పి అనుకోవడానికి లేదు. ఏమంటాం, అది అది ఒక స్పార్క్ అంతే. చాలా విషయాల్లో ఏంటంటే ఈ టీడీపీ కేడర్కి వాళ్ళ నాయకత్వ వ్యవహార శైలి మీద చాలా కోపం పెంచుకున్నారు ఈ మధ్యకాలంలో. ఏంటి వ్యవహార శైలి అంటే ఆ పెంచుకున్న కోపం ఇప్పుడు దానికి ఒక అవుట్లెట్ లాగా దొరికింది ఇట్లా విమర్శించడానికి, అందులో బయటపడింది. బట్ ఎగ్జాక్ట్లీ ఏంటి వాళ్ళ కోపం, ఏంటి, ఎందుకు అప్సెట్ అయ్యారు వాళ్ళు? ఎందుకంటే ఫస్ట్ పాయింట్, పార్టీలు మారి వచ్చిన వాళ్ళకి, మరీ ముఖ్యంగా ఈ వైసీపీ నుంచి ఎన్నికల ముందు వచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం, మంత్రులు ఇవ్వడం, మంత్రి పదవులు ఇవ్వడం, వాళ్ళని అందరం ఎక్కించటం, వాళ్ళని ముందు వరుసలో కూర్చోబెట్టడం, ఇవన్నీ నచ్చటంలా
ఇంపార్టెన్స్ ఎప్పటి నుంచో పార్టీలో ఉండి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకుండా ఉంటున్నారు.
ఉన్నవాళ్ళు లేదు ఇట్లా.
ఇంక్లూడింగ్ రాజ్యసభ సీట్ల విషయంలో కూడా అదే చేశారు
అవును అవును. సో పార్థసారథి వెంక అక్కడ ఆ జిల్లాలో లోకల్గా ఎవరెవరు, పార్థసారథి, యార్లగడ్డ వెంకట్రావు ఇద్దరు కూడా వైకాపా నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు అక్కడ సమస్య ఏంటంటే చాలామందికి, ఎస్పెషల్లీ కృష్ణా జిల్లాలో, చాలా జిల్లాల్లో జరిగి ఉంటుంది, ఆ హోరాహోరీగా జరిగింది ఐదేళ్ల పాటు. ఈ ఐదేళ్ల పాటు వీళ్ళకి ఇదే పార్థసారథి గారికి, ఇదే యార్లగడ్డ వెంకట్రావు గారికి వ్యతిరేకంగా పోరాడారు ఈ టీడీపీ కార్యకర్తలంతా కూడా. వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి అన్ని రకాలుగా నష్టపోయినటువంటి మాకు, అంటే ఆ కార్యకర్తలకి ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది ఏ పని కావాలన్నా నియోజకవర్గంలో. ఎవరి మీద అయితే ఐదేళ్ల పాటు పోరా పోరాడారు అది మింగుడు పడ్డంలా న్యాచురల్గా ఎట్లా వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి అని. ఒక సీనియర్ టీడీపీ కార్యకర్త ఒక అతను ఫోన్ చేశాడు నిన్నే యాక్చువల్గా ఈ సందర్భంగానే. ఏంటి వాళ్ళ బాధ ఏంటి, మా దగ్గర గన్నవరంలో, గన్నవరానికి చెందిన వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ అతను, మా దగ్గర ఏమైనా పని ఉంటే మా నియోజకవర్గంలో మేము ఇప్పుడు వైసీపీలో ఎవరినో పట్టుకొని మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు? యార్లగడ్డ వెంకట్రావు ఏడు సంవత్సరాలు ఉన్నాడు వైసీపీలో.
వైసీపీలో.
సో అతనికి తెలిసిన వాళ్ళంతా వైసీపీ వాళ్ళే, న్యాచురల్ అది ఎవరికైనా ఆ పాత పరిచయాలే కొనసాగుతాయి ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడు మేమేదైనా పని కోసం వెళ్ళాలి అంటే మేము వాళ్ళని అప్రోచ్ అవ్వాల్సిన పరిస్థితి. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నదా లేదా అని మాకే అనుమానం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి. దీంతోపాటు చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏంటంటే గెలిచే వరకు ఒక రకంగా ఉంటారు, గెలిచిన తర్వాత ఈ పార్టీ ఆ పార్టీ అనే ఏం లేదు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళతో వాళ్ళు ఉంటారు బాగానే. అది జరుగుతోంది బాగా పెద్ద ఎత్తున. అంటే వాళ్ళలో కొంతమందికి వైసీపీతో సంబంధాలు కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళతోటి చట్టపటాలు వేసుకుని తిరుగుతున్నారు వీళ్ళు అనేది ఇంకొక పంట. కార్యకర్తల స్థాయిలో ఎట్లా ఉంటుందంటే వాడు ఆ పార్టీ నేను ఈ పార్టీ ఎన్నటి కలిసేది లేదన్నట్టుగా ఉంటారు వాళ్ళు. అట్లా జరుగుతుంటుంది హోరాహోరీగా. వీళ్ళు పైన అట్లా ఉండరు కాబట్టి అది చూసి కూడా వీళ్ళకి చాలా కష్టంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది ఏదో ఎంపీలు ఎమ్మెల్యేల వరకే కాదు, నేరుగా పార్టీ అధిష్టానం ఎట్లా ఉంది అనేది అభిప్రాయం వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలామందిని ఎంకరేజ్ చేశాడు పారిశ్రామికవేత్తల్ని. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకే పెద్ద పెట్టేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మేఘా ఇంజనీరింగ్, ఇప్పుడు నిన్న మొన్న మేఘా కృష్ణారెడ్డిని పక్కన పెట్టుకుని డోకిపర్రుకి వెళ్ళినట్టున్నాడు. డోకిపర్రు వాళ్ళది యాక్చువల్గా మేఘా కృష్ణారెడ్డి వాళ్ళది. అక్కడ టెంపుల్ ఏదో ఉంది, ఆ దేవాలయంలో ఏదో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి కృష్ణారెడ్డి పక్కన చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు అనేది చాలా కష్టం అనిపించింది చాలామందికి.
అట్లాగే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని తెలుగుదేశంలో చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి వరుసగా ఒక సిరీస్లో పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి దోచిపెడుతున్నాడు, ఈ ఎలక్ట్రికల్ సామాగ్రి కొనుగోలు వ్యవహారాలు చాలా ఉన్నాయి. అందులో వేల కోట్ల రూపాయలు ఆల్మోస్ట్ యాభై అరవై వేల ఎకరాలు ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళకి ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులు అని చెప్పి. దాని మీద చాలా క్రిటిసిజం చేశారు. ఇప్పుడు ఆ షిర్డీ సాయి గురించి మాట్లాడడం ఎవరు, ఏదో జరిగిపోయింది అని ఒక భావన వెనక. లేటెస్ట్గా జరిగింది అందరికీ తెలుసు. అసలు ఈ పార్టీతో ఏ రకంగా సంబంధం లేని వ్యక్తి, రాజకీయాల్లో కూడా పెద్దగా పరిచయం లేని వ్యక్తి అయిన సానా సతీష్కి సడన్గా రాజ్యసభ ఇవ్వడం. సో ఈ డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా జీర్ణించుకోలేక ఆల్రెడీ ఉన్నారు చాలామంది. తెలుగుదేశంలో ఎట్లా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఒక ఐదేళ్లలో ఒక మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఈ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన నాటి నుంచి ఈ మాఫియా సామ్రాజ్యాన్ని కూలదోస్తుంది, కూలదోయాలి అని అనుకున్నారు వాళ్ళు. కానీ అటువంటిది ఏం జరగట్లా. అది చాలా డిసప్పాయింట్మెంట్. ఏంటి అట్లా వదిలేస్తున్నారు వాళ్ళని, వీళ్ళేదో వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటున్నారు, కార్యకర్తల మనోభావాన్ని గుర్తించడం లేదు ఈ విషయంలో అనేది కూడా ఉంది. Not only వాళ్ళ పర్సనల్ వ్యవహారాలే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా వాళ్ళకి ఈ ఉద్దేశం ఉంది. అదేంటి, గతంలో ఇతను నిర్మించాడు ఒకటి, ఆ నిర్మించిన దాన్ని మీరు కూకటి వేళ్లతోటి పెకిలించకపోతే ముందు ముందు ప్రాబ్లము. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ని అనుభవించిన వాళ్ళు వాళ్ళు కింది స్థాయిలో, గ్రామీణ విలేజ్ స్థాయిలో. అది వీళ్ళు గ్రహించటం లేదు ఏంటి అనేది అదొకటి తీవ్రమైన నిరాశ వాళ్ళకి. సో వీటన్నిటి మూలంగా కలిగినటువంటి అసంతృప్తి ఇట్లా ఏమాత్రం చిన్న చిన్న అవకాశం వచ్చినా కూడా అది పెలుబుకుతూ ఉంటుంది. నిజానికి అది కొంచెం డిస్ప్రపోర్షనేట్. ఈ జోగి రమేష్ అందులో అటెండ్ అయ్యాడు కాబట్టి అంత తీవ్రంగా ఆగ్రహం చెందాల్సిన అవసరం లేదు. అయినా కూడా అంత ఎందుకు మరి వీళ్ళందరి కోపం వచ్చిందంటే రీజన్ ఇది, దీని వెనక అసలు కారణాలు వేరే ఉన్నాయి. కాబట్టి ఆ అసంతృప్తి ఇప్పుడు బయటకు వచ్చింది. అంతేకాని ఇదేదో జోగి రమేష్ వ్యవహారంలో ఉన్న అసంతృప్తి కాదు అనే విషయాన్ని టీడీపీ నాయకత్వం గ్రహించాలి. రేపు ఇంకో ఇంకొకసారి అవకాశం వస్తే మళ్ళీ ఇంకా పెద్దగా బయటపడవచ్చు. లేకపోతే ఏమీ జరగకపోతే కొన్నాళ్ల పాటు ఈ అసంతృప్తి మరి ఎంత ముదురుతుందో, ముందు ముందు ఏ రకమైనటువంటి రూపాన్ని తీసుకుంటుందో తెలియదు.
డెఫినెట్గా తీసుకుంటుంది sir.
కాబట్టి వాళ్ళు దాన్ని ఎందుకు ఇంత అసంతృప్తిగా ఉన్నారు కార్యకర్తలు, మనం ఏమేం చేయాలి అనే దాన్ని ఒకసారి వాళ్ళు ఆలోచించుకోకపోతే తెలుగుదేశం అధిష్టానం ముందు ముందు కష్టమే.
Right, thank you Ramesh.